Hi, welcome to T S News. I P L seventeenth edition match number twenty six రేపు లక్నోలోని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి ఇంటర్నేషనల్ స్టేడియంలో Lucknow Super Giants versus Delhi Capitals జట్ల మధ్యన ఈవినింగ్ సెవెన్ థర్టీ మ్యాచ్ జరగబోతోంది. లక్నో మొదటి మ్యాచ్ రాజస్థాన్ రాయల్స్తో ఓడిపోయిన తర్వాత హ్యాట్రిక్ విజయాల్ని సాధించి six points from four games ప్రస్తుతం థర్డ్ పొజిషన్లో ఉంటే పాయింట్స్ టేబుల్లో. మరొకవైపు ఢిల్లీ మరొకసారి తన యొక్క ప్లే ఆఫ్ అవకాశాలని సంక్లిష్టం చేసుకుంటూ అదే పాత కథని పునరావృతం చేస్తూ ఐదు మ్యాచ్ల్లో చెన్నై మీద సాధించిన ఒకే ఒక్క విజయంతో రెండు పాయింట్లతో టేబుల్లో అట్టడుగున స్థానంలో పదో స్థానంలో ఉంది. సో కాబట్టి రేపు ఢిల్లీ క్యాపిటల్స్కి ఈ విజయం చాలా చాలా తప్పనిసరి. ఈవెన్ ఆఫ్ కోర్స్ ఎల్ఎస్జీ కూడా చాలా అవసరమే. ఎందుకంటే ఒకవైపు అటు రాజస్థాన్ రాయల్స్ అలాగనే కలకత్తా నైట్ రైడర్స్ చక్కటి ఆట తీరుని ప్రదర్శిస్తూ వన్ అండ్ టూ పొజిషన్స్లో ఉంటే even you never discount Chennai Super Kings, Sunrisers Hyderabad ఈ ఏడాది ఉన్నటువంటి ఫామ్ వీటిని దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితమైనటువంటి పోటీదారులు. సో ఫస్ట్ హాఫ్ అయ్యే లోపే వాళ్ళ యొక్క ప్లే ఆఫ్ అవకాశాలని పదిలంగా ఉంచుకోవాలి అంటే ఎల్ఎస్జీ కూడా హోమ్ గ్రౌండ్లో ఆ అడ్వాంటేజ్ని ఉపయోగించుకుంటూ విజయం సాధించి తీరాలి అని చెప్పేసి అని ఆశిస్తూ ఉంటుంది. కాకపోతే ఈ రెండు టీములు ఇంత మటుకు మూడు సార్లు హెడ్ టు హెడ్ ఫేస్ అయితే ఆల్ త్రీ లక్నోనే విజయాన్ని సాధించింది. సో అదొక అడ్వాంటేజ్ లక్నోకి. ఆ తర్వాత లక్నో విషయంలో పర్టికులర్గా కెప్టెన్ రాహుల్ ఫామ్లో ఉండటం, ఆ తర్వాత క్వింటన్ డికాక్ కావచ్చు, లేకపోతే కనుక నికోలస్ పూరన్ అద్భుతమైనటువంటి ఫామ్ని కొనసాగిస్తూ ఉన్నారు. Quinton de Kock last match fail అయినా కూడా ఓవరాల్గా he is in good nick. Pooran అయితే ఏకంగా close to two hundred strike rate తోటి డౌన్ the order వచ్చి కావాల్సినటువంటి పరుగుల్ని సాధిస్తూ ఉన్నాడు లక్నో కోసం. సో బ్యాటింగ్లో ఎటువంటి ఇబ్బంది కనబడట్లేదు లక్నోకి. ఈవెన్ మయాంక్ యాదవ్ రూపంలో ఒక మంచి బౌలర్ దొరికాడు వాళ్ళకి. కాకపోతే లాస్ట్ మ్యాచ్ కూడా అతను కేవలం ఒకే ఒక్క ఓవర్ బౌలింగ్ చేశాడు. ఆ తర్వాత అబ్డామినల్ నిగ్గులతోటి బౌలింగ్ చేయలేదు. సో అతని ఇంజురీ మీదే ఇంకా స్పష్టమైనటువంటి న్యూస్ రాలేదు. అందుకే యాక్చువల్గా ఈ వీడియో చేయటానికి కూడా చాలాసేపు నేను వెయిట్ చేశాను అప్డేట్ కోసం, బట్ ఇంకా రాలేదు. ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి బహుశా రేపు అతను రెస్ట్ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా ఇది ఫస్ట్ హాఫ్లోనే ఉన్నాం మనం ఐపీఎల్కి సంబంధించి. అలాగనే ఈవెన్ టీ ట్వంటీ వరల్డ్ కప్కి ఇండియన్ స్క్వాడ్లో డెఫినెట్గా మయాంక్ యాదవ్కి కనీసం ప్రాబుల్స్లో చోటు దొరుకుతుంది అనేటువంటి వార్తలు అందుతున్న సందర్భంలో ఎక్కువగా అతన్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి చేయదు లక్నో. సో ఒకవేళ అదే కనుక జరిగేట్లయితే మోహిష్ ఖాన్ బహుశా అతని ప్లేస్లో లెవెన్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది మొహసిన్ ఖాన్. ఆ తర్వాత of course Yash Thakur last match five wicket haul, ఈ సీజన్లో మొట్టమొదటి ఫైఫర్. సో అతను ఎలాగో ఉండనే ఉన్నాడు ఫామ్లో. నూర్ అహ్మద్ లాస్ట్ మ్యాచ్ కొద్దిగా పరుగుల్ని లీక్ చేసినా కూడా ఓవరాల్గా he is a good find. So అటు ఫారెన్ ప్లేయర్స్ కన్నా కూడా ఇండియన్ బౌలర్లే లక్నోకి విజయాల్ని అందించి పెడుతున్నారు అని చెప్పేసి అని భావించవచ్చు ఖచ్చితంగానే. సో ఎటువంటి ఇబ్బంది లేదు లక్నోకి, ఖచ్చితంగానే ఒక భారీ స్కోర్ చేసేటువంటి అవకాశం ఉంది. బ్యాటర్ ఫ్రెండ్లీ కాకపోయినా కూడా సిక్స్లు మాత్రం అక్కడ సునాయాసంగా నమోదవుతూ ఉంటాయి. సో అందుకని మరొకసారి ప్రేక్షకులకి ఖచ్చితంగానే నేత్రానందం కలిగేటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు డీసీ భిన్నమైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఉంది. ముంబైతోటైతే ఏకంగా two hundred and thirty five runs concede చేయాల్సినటువంటి పరిస్థితి. వార్నర్ కూడా అంత ఫామ్లో లేడు. ఒక మ్యాచ్ బాగా ఆడితే ఇంకో match failure. Even last match only ten runs he scored. అటు పృథ్వీ షా మొదటి రెండు మ్యాచ్లో అతనికి అవకాశం రాలేదు, బట్ ఆ తర్వాత వచ్చినా కూడా అంత వేగంగా పరుగుల్ని చేయలేకపోవడం అనేటువంటిది ఇక్కడ గమనించాలి. ఆ తర్వాత ఆఫ్ కోర్స్ రిషబ్ పంత్ మాత్రం is in good form. కాకపోతే అతనికి మరొక ఎండులో సరైనటువంటి సపోర్ట్ ఇచ్చేటువంటి బ్యాటర్ లభించాల్సినటువంటి అవసరం ఉంది. Axar Patel is okay, but Axar Patel కూడా మిడిల్ ఆర్డర్లో కావాల్సినటువంటి యాక్సలరేషన్ చేయలేకపోతూ ఉన్నాడు. అదొక వర్రీడ్ ఫ్యాక్టర్ ఢిల్లీకి. మరీ ముఖ్యంగా ఢిల్లీలో ఫామ్లో ఉన్నటువంటి బౌలర్ ముఖేష్ కుమార్ క్రాంప్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నాడు. మరి రేపటి మ్యాచ్కి అందుబాటులో ఉంటాడో లేడో. అలాగనే ఈవెన్ కుల్దీప్ యాదవ్ కూడా డౌట్ఫుల్. అలాగనే మిచెల్ మార్ష్ కూడా. ఒకవేళ ఇదే కనుక జరిగేట్లయితే ముగ్గురు కీలకమైనటువంటి ఆటగాళ్ళు అందుబాటులో లేకపోతే ఢిల్లీ మరింత బలహీనపడేటువంటి అవకాశం ఉంది. కాకపోతే బహుశా కైల్ రిచర్డ్సన్ని ఖచ్చితంగానే లెవెన్లో తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అది కనుక అయ్యేట్లయితే కొంత ఆల్రౌండ్ కోటాని భర్తీ చేసేటువంటి అవకాశం ఉంది. టాల్ నిప్పి బౌలర్, కొద్దిగా అటు డికాక్ కావచ్చు, లేకపోతే రాహుల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇనిషియల్గా డికాక్ కూడా స్వింగింగ్ డెలివరీలు ఆడటంలో ఇబ్బంది పడుతూ ఉంటాడు. పూరన్ వచ్చేటప్పటికి అఫ్ కోర్స్ నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ డెఫినెట్గానే ఆన్ టాప్ వీళ్ళిద్దరిని ఇబ్బందికి గురి చేసేటువంటి అవకాశం ఉంది. కానీ ఇషాంత్ శర్మ ఫామ్ కూడా ఢిల్లీని కొద్దిగా కలవరపెడుతోంది. వెరీ ఎక్స్పీరియన్స్, కానీ ఏదో ఒక వికెట్ తీస్తూ ఉన్నాడు. ఈలోపు ధారాళంగా పరుగులు ఇస్తూనే ఉన్నాడు. బహుశా రేపటి మ్యాచ్లో నోకియాని లెవెన్లో తీసుకునేటువంటి ధైర్యం అయితే చేయకపోవచ్చు ఢిల్లీ క్యాపిటల్స్. ఎందుకంటే నోకియాని గమనించినట్టయితే లాస్ట్ ఫోర్ మ్యాచెస్ ఏకంగా ముంబైతో అయితే లాస్ట్ ఓవర్లో థర్టీ టూ రన్స్ ఇచ్చాడు. అంతేకాకుండా అటు రాజస్థాన్ తోటి కావచ్చు, లేకపోతే ఏ మ్యాచ్ అయినా twenty six, twenty four, twenty eight, ఆ తర్వాత థర్టీ టూ ఈ రకమైనటువంటి పరుగుల్ని ఇచ్చేసినటువంటి నోకియాని బహుశా లెవెన్లో తీసుకునేటువంటి ధైర్యం చేయకపోవచ్చు. ఎందుకంటే బ్యాటింగ్లో కూడా నోకియా అంత పెద్ద ఇదేమీ కాదు. కానీ ఇంకా ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాం, మరొక ఛాన్స్ ఇద్దాము అని చెప్పేసి ఆలోచిస్తే మాత్రం ఇది కానీ, బట్ నా ఉద్దేశంలో రేపటి నోకియా డెఫినెట్గానే విశ్రాంతి తీసుకునేటువంటి అవకాశం ఎక్కువగానే కనబడుతుంది.